Repu shanivaramu thulasi chettu modhatlo ఈ okkati పెట్టి చూడండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు ఈ కేవలం చిన్న పరిహారాన్ని రేపు శనివారం రోజు పాటించి చూడండి. ఈ పరిహారాన్ని ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది మీ ఇంట్లో ఉన్నటువంటి సకల దరిద్ర బాధలు, జ్యేష్ఠాలక్ష్మి యొక్క చెడు ప్రభావాన్ని తొలగిస్తుంది. ఈ పరిహారం వల్ల క్షణాలలో, నిమిషాల్లో కూడా మీ ఇంట్లోకి dabbu వచ్చి చేరుతుంది. పరిహారం చేసిన వెంటనే ఫలితం ఏదో ఒక రూపంలో వస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో పెద్ద భారం నుండి బయటపడినట్టుగా అనిపిస్తుంది. ఇక అంతేకాకుండా మంచి సింటమ్స్, మంచి మంచి ఆలోచనలు మన మనసులో కలుగుతూ ఉంటాయి. సహజంగా మన ఎదుగుదలకి కారణం మన ఆలోచనలు మాత్రమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకుంటే మీ జీవితంలో మీరు ఏ స్థాయికి చేరాలి అనుకుంటున్నారో ఆ స్థాయికి తప్పనిసరి చేరగలుగుతారు. మనిషి ఆలోచనలే తమ యొక్క ఆయుధాలు. మనిషికి ఉన్నటువంటి మంచి లక్షణాలు ఆలోచనల వల్లే జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. మరి అలాంటి మంచి మంచి ఆలోచనలు మనకి రావాలి అంటే మనకు దైవం యొక్క అనుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహం ఉండాలి అంటే దైవాన్ని అనునిత్యం పూజిస్తూ, కొలుస్తూ, భక్తి శ్రద్ధ నమ్మకాలతో మనం ముందుకు సాగిపోవాలి. చిన్న చిన్న పరిహారాలతో జాతక దోషాలను తొలగించుకొని జీవితంలో ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలను తొలగించుకోవచ్చు. కొన్నిసార్లు పరిహారం చేసినప్పటికీ ఫలితం రాదు అని చాలామంది చింతిస్తూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా ఇంకా మా జీవితాలు మారట్లేదు అంటూ బాధపడుతూ ఉంటారు. కొంతమంది చేతిలో dabbu చేతి నిండా ఉంటుంది, అవసరాలకు మించి dabbu అనేది ఉంటుంది. కానీ మరికొంతమంది ఎంత కష్టపడి చేసినా కష్టానికి తగిన ప్రతిఫలమే రాదు. ఎంతో కష్టపడి శ్రమిస్తూ ఉన్నప్పటికీ వారి అవసరాలకి కూడా సరిపడ dabbu అనేది ఉండదు. అలా dabbu అవసరాలకి కూడా లేనప్పుడు మనం ఒకటి గుర్తుంచుకోవాలి, అమ్మవారి కటాక్షం మనకు లేదు అని గమనించుకోవాలి. మరి అమ్మవారి కటాక్షం కలగడానికి ఎప్పుడూ కూడా మంచి పనులు చేస్తూ ఉండాలి. మంచి పనులు చేస్తూ ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. బద్ధకం ఎక్కడ ఉంటే జ్యేష్ఠాదేవి అక్కడ ఉంటుంది. ముందు మనలో ఉన్నటువంటి బద్ధకాన్ని తొలగించుకోవాలి.
మనం ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అని మంచి మంచి ఆలోచనలతో కష్టపడి శ్రమించి ముందుకు సాగుతూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎప్పుడూ తినడం, పడుకోవడం వంటి పనులే కాకుండా కొన్నిసార్లు మంచి పనులు చేస్తూ మనం సంపాదించడానికి మార్గాలు ఎక్కడున్నాయి అంటూ వెతుకుతూ ఉండాలి. అప్పుడు విజయం మనల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. దానితో పాటు కష్టంతో పాటు అదృష్టం కూడా ఉండాలి. మరి అదృష్టం ఉండాలి అంటే పూజలు చేస్తూ ఉండాలి. పూజలు చేసి లక్ష్మీదేవిని మరియు వెంకటేశ్వర స్వామి వారిని కొలుస్తూ ఉండాలి. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున మీరు ఏ పని చేసినా కూడా ఆ స్వామివారి దయతో మీ ఇల్లంతా బంగారం డబ్బుతో నిండుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ చాలా సులువుగా పరిష్కరింపబడతాయి. ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలిగి అదృష్టవంతులుగా మారుతారు. మరి Repu shanivaram thulasi mokka modhatlo ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. thulasi mokka అనేది మన హిందూ సనాతన ధర్మం నుండి ఎంతో ప్రాముఖ్యత పొందినది. thulasi mokka అనేది భారతీయ సాంప్రదాయం ప్రకారం చాలా గొప్పదిగా పరిగణించబడుతుంది. thulasi ఆరోగ్యానికి ఎంతో మేలుని చేస్తూ ఉంటుంది. thulasi నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది. thulasi చెట్టు యొక్క ఆకులు ప్రతిరోజు పరగడుపున ఒక ఐదు తింటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. దగ్గు, జలుబు వంటి సమస్యల నుండి విముక్తి పొందగలుగుతాము. thulasi చెట్టు చుట్టూ ఎట్టి పరిస్థితుల్లో చెత్తా చెదారం, డస్ట్బిన్, ఇనుప వస్తువులు, పాడైపోయిన వస్తువులు, చెప్పులు, చీపుర్లు వంటివి అస్సలు పెట్టకూడదు. thulasi చెట్టుని ఎప్పుడూ ముళ్ళ చెట్టు పక్కల పెంచకూడదు. thulasi చెట్టు ప్రక్కన కూడా ముళ్ళ చెట్టుకి సంబంధించినటువంటి మొక్కలను పెంచకూడదు. thulasi చెట్టు ప్రక్కన అరటి అరటి చెట్టు ఉంటే చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే అరటి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని మన పురాతన గ్రంథాలు తెలుపుతున్నాయి. అందుకే thulasi చెట్టు ప్రక్కన అరటి చెట్టు ఉంటే చాలా మంచిది. మరి ఉసిరి చెట్టు ఇంకా మంచిది. ఉసిరి చెట్టు అనేది శ్రీమన్నారాయణునికి, మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. కాబట్టి thulasi చెట్టు ఉసిరి చెట్టు ప్రక్కన ఉంటే చాలా చాలా మంచిది. ఉసిరి చెట్టుని అదేవిధంగా మారేడు చెట్టుని, అంటే బిల్వదళం అంటాం కదా, మారేడు చెట్టు, ఆ మారేడు చెట్టుని ఇంట్లో పెంచుకుంటే లక్ష్మీ కటాక్షం అతి త్వరగా చాలా సులభంగా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి.
అయితే రేపు thulasi చెట్టు modhatlo ఏది పెట్టాలి అంటే, ముందుగా ఐశ్వర్యం బాగా కలగాలి అంటే ముందుగా మీరు వెంకటేశ్వర స్వామి వారిని మీ కోరికలు చెప్పుకొని, మీ సమస్యలు చెప్పుకొని కోరిక తీర్చాలి, మా యొక్క దరిద్ర బాధలు తొలగిపోవాలి అని నమస్కరించుకోండి. చేతిలో dabbu నిలవాలి, ఐశ్వర్యం ఎప్పుడూ మా వెంటే ఉండాలి, సంపాదన బాగా పెరగాలి, అవసరానికి మించి dabbu రావాలి అని కోరుకోండి. ఇలా కోరుకొని ఇంట్లో సమస్యలు, గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం వంటివన్నీ తొలగిపోయి ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడాలి అని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోయి అన్యోన్యత కలగాలి అని నమస్కరించుకోండి. తరువాత పరిహారాన్ని మొదలు పెట్టండి. ముందుగా పసుపుని తీసుకోండి. పసుపుని తీసుకొని ఏదైనా ఒక బౌల్లో ఒక చిన్న ఉండలాగా తయారు చేయండి. అంటే పసుపుని పాలతో తడిపి మనం గౌరీమాతను తయారు చేస్తాం కదా, ఆ విధంగా చేయండి. అలా చేసి ఆ పసుపు గౌరీమాతను ఒక తమలపాకులో పెట్టండి. గుర్తుంచుకోండి, ఈ పసుపుని ముద్దలా తయారు చేసేటప్పుడు అందులో ఆవు పాలు కానీ లేదా గేదె పాలు కానీ పచ్చి పాలను పోసి తడిపి ఆ తరువాత ముద్దలాగా తయారు చేయండి. అలా చేసినటువంటి పసుపు ముద్దని తమలపాకులో పెట్టండి. అలా పెట్టి వెంకటేశ్వర స్వామి వారి ముందు ఆ పసుపు ముద్ద తమలపాకుతో సహా పెట్టేయండి. అలా పెట్టేసి మీ మనసులో ఉన్న కోరికలు ఒకసారి చెప్పుకోండి. మీ రెండు చేతుల్లో ఆ పసుపు ముద్దను తమలపాకుతో సహా పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. ఇలా తిరిగేటప్పుడు మీ సమస్యలను చెప్పుకుంటూ తిరగండి. తరువాత సరాసరి ఆ పసుపు ముద్దను తమలపాకుతో సహా తీసుకొని వెళ్ళి మీ thulasi చెట్టు modhatlo pettandi. ఇలా పెట్టేసి కోరికలు చెప్పుకొని ఐశ్వర్యం కలగాలి అని వేడుకోండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క ధన సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మంచి ఉన్నతమైన ఆలోచనలతో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. మీ సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. ఎందుకంటే మనం thulasi mokka modhatlo పసుపుతో చేసే పరిహారం. thulasi mokka అనేది పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. thulasi చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఎంతో పవిత్రమైన మొక్క ఈ thulasi mokka. ఇలాంటి పవిత్రమైన మొక్క modhatlo మనం ఎంతో పవిత్రమైనటువంటి పసుపు పాలు, లక్ష్మీదేవి పాల నుండే పుట్టింది అని నమ్ముతూ ఉంటాము. అంటే పాల సముద్రం నుండి పుట్టింది అని. విష్ణుమూర్తి కూడా పాల సముద్రంలోనే కొలువై ఉంటారు. మరి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క కటాక్షంతో మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. కాబట్టి ఈ పరిహారంతో మీ సమస్యలన్నీ తొలగించుకోండి. జీవితంలో ఆనందంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.